వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, వీడు నాన్ సింక్లోనే పాడుతున్నాడు. నిన్ను ఏం చేస్తానో చూడు.
పెళ్లి కూతుర్ని తీసుకురండి, ముహూర్తం సమయం దగ్గర పడుతుంది. బాబు అటు చూసావా? భయంకర వెయిట్ పార్టీని పట్టేశావు. ఈవిడ్ని పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతావు.
అయ్యో బిల్లా,
ఏ క్షణంలో మంత్రాలు చదివారో నేను నిజంగానే పైకి వెళ్ళిపోయాను.
పైకొస్తావని దీవించాను, ఇంత స్పీడ్ అని తెలియదే.
సరే సరే, రక్షించండి రక్షించండి.
అమ్మాయిని పైకి రమ్మని చెప్పండి, ముహూర్తానికి టైం అవుతుంది, సరిగా కూర్చోండి. ఆ రైట్, ఆ రైట్, ఆ రైట్, ఆ రైట్, ఆ రైట్. అమ్మయ్యా. భజంత్రీలు భజంత్రీలు, స్ట్రాంగ్గా మూడు ముళ్ళు వెయ్యబోయ్. పుష్టిగల అమ్మాయి.
నన్ను ఈ స్థితికి తీసుకొచ్చి మా నాన్న దర్జాగా కూర్చున్నాడు. నా జీవితంతో ఇలా ఆడుకుంటారేంట్రా? ఈ బ్లాక్మెయిల్తోనే నా జీవితం బ్లాక్ చేశారు కదరా. నా దుస్థితి ఏ మగవాడికి రాకూడదు.
తాళి కట్టేటప్పుడు మైండ్ వాయిస్ ఎందుకు? తాళి కట్టు నాయన. భజంత్రీలు భజంత్రీలు.
ఇప్పుడు సంతోషంగా ఉంది.
తాళి కట్టడం పూర్తయింది. ఇప్పుడు నలుగు.
ఏంటి నాలుగా?
<laughs> అప్పడంతో చేసే నలుగు. ఇదిగోమ్మా తీసుకో. మీ ఆయన తల మీద కొట్టమ్మా.
నాకు ఒక ఛాన్స్ దొరుకుతుందా?
<laughs> దొరుకుతుంది, కానీ ఫైవ్ థౌసండ్.
టెన్ థౌసండ్ ఇస్తాను.
అలాగైతే ఇదిగో తీసుకోండి.
അയ്യോ എന്റെ അമ്മേ! എടാ പട്ടി, തെണ്ടി, നാറി, എന്റെ അച്ഛനോട് പറഞ്ഞാ നിന്നെ കൊന്നു കളയും.
సారీ చేచి, సారీ చేచి, సారీ చేచి, సారీ సారీ సారీ, మన్నించు మన్నించు, మలయాళంలో మన్నించు.
എടാ ചെറ്റ, നിനക്ക് കണ്ണു കാണുന്നില്ലടാ. എന്നെ അടിച്ചിട്ട് മണിക്കാൻ പറയുന്ന മാനേജർ ആരാ അവിടെ?
సారీ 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 చేచి.
నేనే మేనేజర్ని. ఏంటమ్మా ప్రాబ్లం?
എന്ത് സ്റ്റാഫാ സാർ വെച്ചിരിക്കുന്നത്? എന്റെ തലയിലിട്ട് അടിച്ചവന് കസ്റ്റമറിനെ അടിക്കുന്ന സ്റ്റാഫാണ് വെക്കുന്നത്.
మిస్టర్ బిల్లా, నీకేమన్నా బ్రాందియో? ఇందు ఆఫీస్కి ఉన్న కస్టమర్ కూడా చిచి, ఏంటి మలయాళం మాట్లాడుతున్నా? Mister Billa, it's too much. ఆఫీస్కి వచ్చే కస్టమర్స్ తో ఇలాగా ఇండీసెంట్ గా బిహేవ్ చేస్తావు.
సారీ సార్, సారీ సార్, మళ్ళీ మళ్ళీ ఆ అడవి వచ్చి నన్ను తరుముతుంది సార్.
అడవి ఏనుగు, అడవి ఏనుగు, ఎన్నిసార్లు వస్తుంది అడవి ఏనుగు? ఇది ఎనిమిదోసారి.
ఇకపై నేను ఎవరిని కొట్టను సార్, ప్లీజ్ సార్.
ఆఫీస్కి వచ్చిన కస్టమర్ మీద చెయ్యి వేశావు, నీకు క్షమాపణే లేదు. కాంచనా,
Ready sir. Sir memo ready sir.
ఇదిగో తీసుకో ఎనిమిదో మెమో.
సిగరెట్.
సిగరెట్.
రంగా,
అరే బిల్లా,
రంగా,
అరే ఎన్నాళ్ళైందిరా నేను చూసి, ఎన్నాళ్ళైందిరా?
ఎలా ఉన్నావురా?
బాగున్నాను, చాలా బాగున్నాను రా.
అన్నదమ్ముల అనుబంధం సినిమా చూసినట్టుగా ఉంది, అది ఈ కాలంలో.
రంగా, నేను బిల్లను రా. అదే రంగా.
బిల్లా బిల్లా బిల్లా
ఏయ్ డబ్బులు ఇచ్చేళ్ళండి రా.
ఏ బిల్లా, ఏ బిల్లా,
రంగా, ఏ రంగా,
రే మీరు పిచ్చోళ్ళ పిచ్చోళ్ళ నడుస్తున్నారా?
ఏ బిల్లా, ఏ బిల్లా, ఏ బిల్లా, నువ్వు రారా రారా రారా.
నాకు పిచ్చెక్కేలాగుందిరా.
ఎస్కేప్. మెల్ల మెల్ల మెల్లగా అణువణువు నీడగా.
మెల్లగా. ఆహాహా.
ఎలా రా మామ, నువ్వు మాత్రం ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నావు?
ప్రపంచంలోనే హ్యాపీయెస్ట్ మ్యాన్ ఎవరంటే అది బిల్లానే. తెలుగునాట టాప్ టెన్లోనే బిల్లాయేరా నెంబర్ వన్. నా భార్య ఒక దేవతరా. ఒక మంచి భార్య దొరకడం దేవుడిచ్చిన వరంరా. నువ్వు నన్ను నమ్మట్లేదు కదా? అరచా, నేనే మాట్లాడుతున్నానే. ఈరోజు సాయంత్రం మేకకళ్ళ సూపు. నేను చెప్పేది వినవే. తందూరి చికెన్, పిట్ట మాంసం మసాలా వేసి కరిగిపోవాలి. ఏంటి, నేను ఎక్కడున్నానా? నేను ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను ఇప్పుడు అడగకూడదు, అర్థమైందా? Billa is free bird.
ఎంత జరిగినా నువ్వు అనవసరం బిల్డప్లు ఇంకా మానుకోలేదు కదా. నువ్వు నాలుగు నెంబర్లు నొక్కినప్పుడు అనుకున్నాను రా, ఏ నెట్వర్క్ ఇక్కడ నాలుగు నెంబర్లు ఉన్నాయి. నువ్వు ఎప్పుడు నేను టాపరా నేను టాపరా అంటే ఇప్పుడు డౌన్ అయిపోయావు. జీవితం అంటేనే అప్స్ అండ్ డౌన్స్ రా. ఇప్పుడు నువ్వు డౌను, నేను అప్పు.
నన్ను క్షమించు మావా, చెరుకు తోటలా ఉండే నా జీవితంలో ఒక అడవి ఏనుగు ఎంటర్ అయిందిరా, ఎంటర్ అయింది.